Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనం రోమన్ మ్యాట్రిక్స్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం కదండి. 3C exercise 3Cలో Roman number 1లో 4 problems complete అయిపోయాయి. ఇది problem number 5. If A is equal 0 2 1 -2 0 -2 -1 x 0 is a skew symmetric matrix. Find x. Solution. First ఇంతకుముందు ప్రాబ్లం మనం ఏమన్నారు? సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అనేసి ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు. సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటే మనకి A transpose is equal to A అనే కదా. ఇప్పుడు ఇది ఏమంటున్నారు? స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అనేసి అంటున్నారు. స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటే A transpose is equal minus ఏనే కదా. ఇంతకుముందు దాంట్లో మామూలు సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటే A transpose is equal to A. ఇప్పుడు స్క్యూ మ్యాట్రిక్స్ అన్నారు కాబట్టి మైనస్ ఏ. ఫస్ట్ ఇది ఆల్రెడీ వాళ్ళు స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటున్నారు కాబట్టి ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారు? Given A is equal 0 2 1 -2 0 -2 -1 x 0. ఇప్పుడు given A is a skew symmetric matrix. Symmetric matrix అంటే A transpose is equal minus ఏనే కదా. అందుకే ఇప్పుడు ఏమంటున్నారు? ఏ ట్రాన్స్పోర్ట్ అంటే ఎంత? ఇది ఏ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ రాసుకుందాం. A transpose is equal 0 2 1 -2 0 -2 -1 x 0. ఇప్పుడు ఇదే కదా ఏ ట్రాన్స్పోర్ట్ అంటే 0 2 1 -2 0 -2 -1 x 0 is equal minus, minus ఉంది కాబట్టి మైనస్. ఏ అంటే ఏంటి? దీనికి మైనస్, మైనస్ ఉన్న దగ్గర ప్లస్, ప్లస్ ఉన్న దగ్గర మైనస్ అంటే 0 -2 -1, next minus into minus plus 2 0 minus into minus plus 2 1 minus x 0. ఇప్పుడు ఇది ఏంటి? ఎక్స్ ప్లేస్లో ఏముంది చూడండి ఒక్కసారి. ఎక్స్ ప్లేస్లో ఆల్రెడీ రెండు ఈక్వల్ అంటున్నాం కాబట్టి మనము అన్ని ఈక్వలే కాబట్టి ఎక్స్ is equal to ఎంత ఉంది? 2. అదే ఇక్కడనే కాదండి, ఇక్కడ కూడా minus x is equal -2, -2 -2 cancel అయితే ఎంత? ఎక్స్ is equal to 2. మనల్ని కనుక్కోమన్నది ఎక్సే కదా. ఏమి ఇచ్చారు? ఏ ఇచ్చారు, స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటున్నారు. మన ఎక్స్ వాల్యూ కనుక్కోమన్నారు. గివెన్ ఏమి ఇచ్చారు? ఏ. ఏకి మనం ట్రాన్స్పోర్ట్ రాసుకున్నాం. అంటే గివెన్ వాళ్ళు ఇచ్చిన ప్రకారమే స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటే A transpose is equal minus ఏనే కదా. అందుకే దీన్ని దీన్ని ఈక్వల్ చేసాము. ఎక్స్ ప్లేస్లో ఎంత ఉంది? 2. మనల్ని ఫైండ్ అవుట్ చేయమన్నది ఎక్సే కాబట్టి ఎక్స్ యొక్క వాల్యూ ఎంత వచ్చింది? 2. Next problem number 6.
Is 0 1 4 -1 0 7 -4 is a symmetric or skew symmetric. ఇచ్చిన మ్యాట్రిక్స్ సిమెట్రికా లేకపోతే స్క్యూ సిమెట్రికా మనల్ని కనుక్కోమంటున్నారు. ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారు? గివెన్. దీన్ని మనం ఏ అనుకోవచ్చు కదా, గివెన్ ఏమి ఇవ్వలేదు కాబట్టి A is equal 0 1 4 -1 0 7 -7 -4 -7 0. ఇప్పుడు దీనికి మనము ఏ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ఏ ట్రాన్స్పోర్ట్ ఎంత? 0 1 4 -1 0 7 -4 -7 0. ఒక్కసారి మనల్ని అబ్జర్వ్ చేసుకుంటే ఇది ఏ విధంగా ఉంది? దీంట్లో నుంచి మైనస్ కామన్ తీయొచ్చు కదా. మైనస్ కామన్ తీస్తే 0 1 4 -1 0 +7 -4 -7 0. ఇదేంటండి? మైనస్ ఏనే కదా. ఒకసారి ఏని చూడండి, 0 1 4 -1 అంటే ఇప్పుడు ఇది మైనస్ ఏ అవుతుంది. Therefore A transpose is equal minus ఏనే కదా. ఇది స్క్యూ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అనేది అవుతుంది. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం ఏ ఇచ్చారు, దానికి ట్రాన్స్పోర్ట్ చేసాము, దాంట్లో నుంచి మైనస్ కామన్ తీస్తే మనకి ఎగ్జాక్ట్గా ఏ వాల్యూ వచ్చింది కాబట్టి మైనస్ ఏ అవుతుంది. A transpose is equal minus A. Therefore it is a skew symmetric matrix. Please subscribe my channel. Thank you. Thank you all.